ఆల్రెడీ మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మాలలో మాల ఉపకులాలకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు మరి చేతులు జారేసి మా వల్ల కాదని చెప్పి చేతులకు గాజులు వేసుకొని చీర జాకెట్ కట్టుకొని మూలన కూర్చోవడం జరిగింది. జాతికి ఈ ఆర్డినెన్స్ వల్ల నష్టం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, ద్రోహం జరుగుతుంది, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుందని చెప్పి అనేక సార్లు మొరపెట్టుకుంటే ఒక్కసారి మీ అధినాయకుడిని, మీ ముఖ్యమంత్రిని మా దళిత సంఘాలు, మాల సంఘాలతోటి కల్పించండి, మా మొర ఆయనకు విన్నవించుకుంటామని చెప్తే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని స్థితిలో మరి గాజులు చీర కట్టుకొని మూలన కూర్చోవడం జరిగింది. ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వంకి ప్రత్యామ్నాయంగా అంటే ఈడు జోడుగా ఉన్నటువంటి పార్టీ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే. అంటే వాస్తవంగా పార్టీలకు అతీతంగా జాతి కోసం, జాతి ప్రయోజనాల కోసం, జాతి సమస్యల మీద మాట్లాడేటటువంటి తత్వం మాది. ప్రత్యామ్నాయమైనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మా మాలలో, మాల ఉపకులాల్లో ఉన్నటువంటి కార్యకర్త నుంచి మరి డిప్యూటీ సీఎం దాకా అనేక పదవులను అభ్యసించి ప్రస్తుతం పార్టీలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు మీ యొక్క అధినాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి చేత ఏదైతే మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ఈరోజు అనేక విధమైనటువంటి ధర్నాలు మరి నిరసనలు కార్యక్రమాలు చేయగలిగారో, అదేవిధంగా మరి వర్గీకరణ కోసం తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ను మరి ఇది తప్పు, ఇది రాజ్యాంగ వ్యతిరేకము, ప్రజాస్వామ్య వ్యతిరేకము, దీన్ని అధికారంలోకి వస్తే మేము రద్దు చేస్తామని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మాలలో మాల ఉపకులాల్లో ఉన్నటువంటి నాయకులందరూ జగన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి జగన్ని బయటకు తీసుకొచ్చి ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు ఏ విధంగా అయితే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను వ్యతిరేకించే విధంగా కార్యక్రమం జరిపారో అదే విధంగా కార్యక్రమం జరపండి, జాతి బిడ్డలకు అండగా ఉండండి. మీరు జాతి బిడ్డలకు అండగా లేకపోతే ఎవరైనా ఖబర్దార్ తెలియజేస్తున్నా జాతి ద్రోహులుగా మిగిలిపోతారు, మీ ఇళ్ల ముట్టడి చేయాల్సి వస్తుంది. రేపు రానున్నటువంటి ఎలక్షన్లు ఏ ఎలక్షన్లైనా కూడా మాలల ప్రతాపానికి బలైపోతారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున.